అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే లేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మంచి మంచి విషయాలు అందరికీ షేర్ చేస్తే మంచిది. తెలియని వాళ్ళు ఉంటారు, అన్ని విషయాలు అందరికీ తెలియాలని ఏం రూల్ లేదు. మొన్న నేను వీడియోలో చూపించాను కదండి, రాగులు ఆరబోసిన వీడియో అయితే చూపించాను మొన్న. రాగులు తెచ్చి వాటిని శుభ్రపరిచి రాళ్ళు పుల్లలు లేకుండా అంత నీట్గా చెరిగి వాటిని నీటిలో వేసి మంచిగా గాలించి 5 డేస్ ఇంట్లో ఆరబెట్టాను. 5 రోజులు ఫ్యాన్ కింద చల్లగా ఆరిపోయాయి. చల్లగా ఉంటాయి కదా ఎక్కువగా, బాగా డ్రై అవ్వాలని 5 రోజులు ఆరబెట్టాను అనమాట. అదే ఎండలో అయితే కింద మిద్దె పైన కానీ బయట కానీ ఎండలో అయితే 2 రోజులు ఆరితే చాలు, చక్కగా ఆరిపోతాయి. ఇప్పుడు చూడండి నీట్గా ఆరిపోయాయి, ఎత్తి పెట్టాను దీంట్లోన. నాకు కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, అందుకని వీటితోటి నాకు ఏమైనా వంట చేసుకోవడానికి వస్తుందని నేనైతే తెప్పించాను అనమాట వీటిని. ఇప్పుడు నేను వీటిని ఇంట్లోనే మిక్సీ పట్టి పిండి తయారు చేస్తున్నాను. పిండి తయారు చేయాలని నేనైతే వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఐరన్ కంటెంట్ బాగా ఎక్కువగా ఉంటుంది, ఎముకలను ఉక్కులా చేసేటటువంటి తత్వం అయితే వీటికి ఉంటుంది. చూడండి, నేను చిన్నగా లేచి నడుస్తున్నాను తయారు చేసుకుందాం పిండినైనా, అందుకనే చిన్నగా ఇంట్లో ఒక చేత్తో స్టాండ్ పట్టుకొని ఒక చేత్తో ఇలా నెమ్మదిగా ఇంట్లో వస్తున్నాను అనమాట. ఎంత 5 నిమిషాల పనిలే చేద్దాము అని ఇంట్లో వచ్చాను అనమాట నేను. ఇలా చేతిలో పోసుకొని కొద్దిగా ఏమైనా ఆరబెట్టాం కదా ఇంట్లోనే 5 రోజుల పాటు దుమ్ము ఏదైనా ఉంటుందేమోనని ఒక్కసారి లైట్గా అలా చెరిగి మిక్సీ పడుతున్నాను అనమాట. ఐరన్ కంటెంట్ బాగా ఉంటుంది, రక్తహీనత ఉన్న వాళ్ళకు రక్తం బ్లడ్ పడుతుంది, మంచిగా విటమిన్స్, ప్రోటీన్స్, ఖనిజ లవణాలు, క్యాలరీస్ అన్నీ ఫుల్గా ఉంటాయన్నమాట వీటిలోన. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వీటితో చేసుకునే వంటలు తింటుంటే కూడా. చూడండి, కొన్ని కొన్ని మిక్సీకి అయితే పడుతున్నాను నేను. బయట పిండి మిల్లుకే పట్టించని అవసరం లేదు, కొన్ని ఉన్నప్పుడు మనం కూడా ఇంట్లో అయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. వీటితో ఏమేమి చేస్తున్నాను అనేది కూడా నేను అప్పుడప్పుడు చేసి పెడతాను. చూడండి, ఎముకలు గట్టిపడడానికి చాలా మంచిది అనమాట. చిన్న పిల్లలకి పెద్దవాళ్లకు మంచి బలాన్ని అయితే ఇస్తుంది. చూడండి, పిండి పట్టేశాను, ఎంత మెత్తగా అయింది చూడండి, చాలా మెత్తగా. ఒకసారి తిప్పి మళ్ళీ ఇంకొకసారి కూడా తిప్పాను అనమాట. మెత్తగా పౌడర్ మాదిరి ఇలా చేసి పెట్టుకోవాలి. దీన్ని ఒక గాజు సీసాలో కానీ మంచి ప్లాస్టిక్ డబ్బాలో కానీ నీట్గా చేసుకొని ఒట్టిగా గాలారిన తర్వాత పిండి కూడా చల్లారిన తర్వాత ఎత్తి పెట్టుకుంటే అలాగే స్టోర్ ఉంటుంది అయిపోయే వరకు. ఇంకా జల్లించిన అవసరం లేదనమాట. జల్లెడ పట్టి పొట్టు పడేయాలి అనే అవసరం ఏం లేదు.
పొట్టు పదార్థం తింటే చాలా మంచిది మన బాడీకి. ఇలాగే దీన్ని ఇంకా తీసి పెడతాను నేనైతే. చల్లారిన తర్వాత మాత్రమే తీసి పెట్టాలన్నమాట, జల్లెడ పట్టకుండా. అలాగే మెత్తగా చేసి పెడితే అయిపోయింది. చూడండి, ఇంకా నేను ఇంత పిండి మాత్రం ఇప్పుడు వేశాను. ఇంకా కొన్ని రాగులు అయితే అలాగే ఉన్నాయి, వాటిని మళ్ళీ అలాగే ఒక డబ్బాలో స్టోర్ చేసి పెడతాను. ఇక ఈ పిండి చూడండి బాగా చల్లారనివ్వాలన్నమాట. కంపల్సరీగా చల్లారిన తర్వాత మాత్రమే పూర్తిగా ఒక రోజు కానీ సగం రోజు వరకు కానీ హాఫ్ డే కానీ మంచిగా ఆరబెట్టాలి. చల్లారిన తర్వాత ఎత్తి పెట్టుకోవాలి. ఇంకా ఈ పూట ఇది వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో గురించి కామెంట్ అయితే పెట్టండి ఖచ్చితంగా.